శీర్షిక: చంద్రజ్యోతి దేవి, చీకటిని తరిమిన ఆ వెలుగు. కథ: అది యుగాల క్రితం. భూమి మీద చీకటి మబ్బులు కమ్ముకున్న కాలం. ప్రతి గ్రామం భయంతో వణికేది, ఎందుకంటే అంధకారాసురుడు అనే దుర్మార్గుడు రాత్రి వెలుగును తినేసే శక్తిని సంపాదించాడు. చంద్రుడు ఆకాశంలో కనిపించని రాత్రులు మరింత భయంకరంగా మారాయి. ఆ సమయంలో హిమవంత పర్వతాల గుండెల్లో చంద్రజ్యోతి దేవి అనే పవిత్ర శక్తి ధ్యానంలో ఉండేది. ఆమె కన్నులు వెండివెలుగులా మెరవగా, తలపై శశి కిరీటం ప్రకాశించేది. ఆమె జపించిన ప్రతి మంత్రం ఆకాశంలో ఒక నక్షత్రాన్ని పుట్టించేది. ఒక రోజు అంధకారాసురుని వల్ల చంద్రుడు పూర్తిగా కనుమరుగైపోయాడు. భూమి మీద పంటలు ఎండిపోవడం మొదలైంది, సముద్రాలు ఉగ్రరూపం దాల్చాయి. ఆ సమయంలో భక్తులు పర్వత శిఖరానికి చేరుకొని చంద్రజ్యోతి దేవిని ప్రార్థించారు. ఓ దేవి, ఈ చీకటిని తరిమేయండి, మాకు వెలుగు ప్రసాదించండి. దేవి తన కరుణతో చంద్రవెలుగు ధనస్సు, మూన్లైట్ బో తయారు చేసింది. ఆమె ఆ ధనస్సుతో ఒక వెలుగు బాణం సంధించి అంధకారాసురుని గుండెను తాకింది. ఆ బాణం తాకిన వెంటనే అసురుడు కరిగి వెండివెలుగులా మారి ఆకాశంలో వ్యాపించిపోయాడు. చంద్రుడు తిరిగి ప్రకాశించాడు. ఆ రాత్రి చంద్రకాంతిలో స్నానం చేసిన ప్రతి జీవి కొత్త ఆశతో జీవితం ప్రారంభించింది. భక్తులు నేటికీ పౌర్ణమి రాత్రి చంద్రజ్యోతి దేవిని పూజిస్తారు. ఎందుకంటే ఆమె శక్తి చీకటి మధ్యలో కూడా వెలుగును పుట్టించే దైవిక ఆశ. Studio microphone intro. అది ఒక కాలం, వెలుగే ఓ అరుదైన వరమైపోయిన యుగం. భూమి మీద చీకటి మబ్బులు కమ్ముకున్నాయి. మానవుల హృదయాల్లో ఆశ జ్వాలలు ఆరిపోయాయి. ఆ కాలంలో ఆకాశాన్ని దాచిన చీకటిని తొలగించడానికి ఒక దేవి అవతరించింది. ఆమె చంద్రజ్యోతి దేవి. సీన్ ఒకటి, చీకటి భయం. రాత్రులు మరింత భయంకరంగా మారాయి. పంటలు ఎండిపోతున్నాయి. నదులు నీరులేక ఎడారిలా మారుతున్నాయి. అంధకారాసురుడు తన మాయాజాలంతో చంద్రుని వెలుగును తినేస్తున్నాడు. గ్రామస్తులు రాత్రి బయటికి రావడానికి భయపడుతున్నారు. పిల్లలు చంద్రుడు అంటే ఏమిటో కూడా తెలియని స్థితి. నారేషన్. చంద్రుడు కనిపించని రాత్రులు భూమి శ్వాస ఆగిపోవడంలా అనిపించేది. వెలుగులేని లోకం, ఆశలేని లోకమే. సీన్ రెండు, భక్తుల ప్రార్థన. హిమవంత పర్వతాలపై ఒక పవిత్ర గుహ ఉంది. అక్కడ చంద్రజ్యోతి దేవి ధ్యానంలో కూర్చొని ఉంది. దేవి శరీరం వెండివెలుగులా ప్రకాశిస్తోంది. ఆమె ప్రతి శ్వాసతో గగనంలో ఒక నక్షత్రం పుడుతోంది. నారేషన్. దేవత ధ్యానం భూమి శక్తిని నిలబెడుతోంది. కానీ భక్తుల రోదనలు ఆమె మనసును కదిలించాయి. సీన్ మూడు, దేవి మేల్కొనడం.
భక్తులు గుహ ముందు దీపాలు వెలిగించి పూజ చేస్తున్నారు. ఓ చంద్రజ్యోతి దేవి, మాకు వెలుగు ప్రసాదించండి అని వారు ప్రార్థిస్తున్నారు. దేవి కన్నులు తెరుస్తుంది. ఆ క్షణంలో గుహలో వెండి వెలుగు నిండిపోతుంది. నారేషన్: కరుణామయి చంద్రజ్యోతి దేవి చీకటి శాపాన్ని తొలగించేందుకు సిద్ధమైంది. సీన్ నాలుగు, చంద్రవెలుగు ధనస్సు సృష్టి. దేవి చంద్రకాంతిని సేకరించి చంద్రవెలుగు ధనస్సు, మూన్లైట్ బో తయారు చేస్తుంది. నక్షత్రాల కాంతి బిందువులతో వెలుగు బాణం, అరో ఆఫ్ లైట్ తయారవుతుంది. ప్రతి కాంతి బిందువులో భక్తుల ఆశ ఉంది. నారేషన్: ప్రతి వెలుగు తంతువులో మానవుల కలలు నేసబడ్డాయి. సీన్ ఐదు, యుద్ధం. దేవి పర్వత శిఖరంపై నిలబడి ఉంది. అంధకారాసురుడు చీకటి మబ్బులతో దాడి చేస్తున్నాడు. దేవి ధనస్సు లాగి వెలుగు బాణాన్ని సంధిస్తుంది. బాణం ఆకాశం చీల్చుకుంటూ వెళ్లి అసురుడి గుండెను తాకుతుంది. చీకటి మబ్బులు చెల్లాచెదురవుతాయి. నారేషన్: ఒక బాణం, ఒక కాంతి. చీకటి యుగం ముగిసింది. సీన్ ఆరు, వెలుగు పునరాగమనం. చంద్రుడు ఆకాశంలో మళ్లీ వెలిగిపోతాడు. భూమి మీద పూలు వికసిస్తాయి. నదులు మధురంగా ప్రవహిస్తాయి. ప్రజలు ఆనందంతో నృత్యం చేస్తారు. నారేషన్: వెలుగు తిరిగి వచ్చిన రోజు మానవ హృదయాల్లో ఆశ పునర్జన్మ పొందింది. సీన్ ఏడు, శాశ్వత పూజ. అప్పటి నుండి పౌర్ణమి రాత్రి భక్తులు చంద్రజ్యోతి దేవిని పూజిస్తారు. గృహాలపై దీపాలు వెలిగిస్తారు. భక్తులు చంద్రుని కాంతిలో స్నానం చేస్తారు. నారేషన్: చంద్రజ్యోతి దేవి ఒక సందేశం ఇచ్చింది. చీకటి ఎంత పెద్దదైనా ఒక చిన్న వెలుగు దాన్ని తరిమేస్తుంది. ఎండింగ్. ఇవే చంద్రజ్యోతి దేవి చీకటిని తరిమిన గాథ. ఆ వెలుగు మన హృదయాల్లో నిత్యం ప్రకాశించాలి.